రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక సంవత్సరానికి కన్యారాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఈ రాశికి చెందుతాయి. వీరి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి మే పదిహేను నుండి దశమ స్థానంలో మిథున రాశిలో గురు సంచారం మేలు చేస్తుంది. ఉద్యోగాల్లో మంచి అవకాశాలు వస్తాయి. శని సప్తమ స్థానంలో తామ్రమూర్తి సామాన్య ఫలితాలను ఇస్తాడు. భార్య ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
చెప్పమ్మా.
గత కొన్ని సంవత్సరాలుగా పడుతున్న ఆవేదనలు కొన్ని తగ్గి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం వస్తుంది.
వెరీ గుడ్.
కుటుంబ జీవనంలో ఆనందం మయంగా ఉంటుంది. ధనం నిల్వ చేయగలుగుతారు. గృహ నిర్మాణానికి అవకాశం ఏర్పడుతుంది. పెళ్లి విషయంలో ఆలస్యం అవుతుంది, కానీ పెళ్లి నవంబర్ తర్వాత పెళ్లి కుదిరే అవకాశం ఉన్నది. గురువు భాగ్యంలో ఉండడం వల్ల పిత్రార్జితమైన ఆస్తి లభించవచ్చు. దశమంలోకి గురువు వచ్చిన తర్వాత దశమ ఏకాదశాల్లో గురు సంచారం వల్ల ధనలాభం కలుగుతుంది. విద్యారంగంలో ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించే అవకాశం వస్తుంది. మొదట కొన్ని ఆటంకాలున్నా చివరికి వాటిని అవి తొలగి విజయాలను సాధిస్తారు.
Very good. ఓకే,
గురువు దశమ ఏకాదశాల్లో సంచరించినప్పుడు వృత్తి వ్యాపారాల్లో లాభం, గృహ నిర్మాణానికి అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వహించగలుగుతారు. షష్ఠ రాహు ద్వాదశ కేతు వల్ల పుణ్యక్షేత్రాల్ని దర్శించగలుగుతారు.
అంతా బాగానే ఉంది.
రుణ బాధల్ని తొలగించుకోగలుగుతారు. ఆర్థిక రంగంలో, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగాల్లో మంచి పురోగభివృద్ధి కనిపిస్తుంది.
నేను ఇప్పుడే బయట.
గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి.
ఆహా.
వ్యవసాయదారులకు ఆదా ఆదాయం పెరుగుతుంది.
అవునవును.
రాజకీయ నాయకులకి శ్రమతో కూడినటువంటి గుర్తింపు వస్తుంది. ఎప్పటి నుంచో ప్రతిబంధకంగా ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు కొన్ని పరిహారం అవుతాయి.
అవునవును. గేమ్ గేమ్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవాలా?
ప్రేమ వివాహాలు సఫలమవుతాయి. విదేశ వాణిజ్యాలు కూడా లాభిస్తాయి. షష్ఠా షష్ఠరాశిలో ఉన్నటువంటి రాహు వల్ల రుణబాధలు తీరుతాయి.
కూడా
ఆరోగ్య విషయంలో కొన్ని సమస్యలు, ముఖ్యంగా మోకాళ్ళు నొప్పులు, వైరల్ ఫీవర్స్ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉంది. కోర్టు కేసులు అనుకూలంగా వస్తాయి. గృహ నిర్మాణంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు చట్టపరమైన అంశాలని పరిశీలించండి. ఆస్తి కొనుగోలు విషయంలో ఇతరులకి డబ్బులు అప్పిచ్చేటప్పుడు చట్టపరమైన అంశాలని జాగ్రత్తగా పరిశీలించుకోండి.
ఓకే.
ఆరోగ్య విషయంలోకి వస్తే ఐరన్ లోపం ఏర్పడే అవకాశం ఉంది. మానసిక ఆందోళన ఉంటాయి. మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, దత్తపారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మీకు శ్రేయస్సుని కలిగిస్తుంది.
సరే సరే.
ఈ సంవత్సరం సంఘంలో పలుకుబడి పెరుగుతుంది.
ముప్పయో తేదీ వస్తుంది.
అత్తమామల సహకారంతో సంపాదన గణనీయంగా పెరుగుతుంది.
ఇంకా రమ్య కూడా వస్తుంది.
ఆగిపోయిన పనులన్నీ మరలా తిరిగి చేపట్టేటువంటి అవకాశం వస్తుంది.
రమ్య కూడా వస్తుంది.
మానసిక ఒత్తిడి తగ్గుతుంది.
అయ్యో, హైదరాబాద్.
వాణిజ్యంలో పరిస్థితి